వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని బస్టాండ్ వద్ద టీజేఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హనుమంతు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులు 2019 సంవత్సరంలో సమ్మె సమయంలో అమరులైన ఆర్టీసీ ఉద్యోగుల చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా హనుమంతు ముదిరాజ్ మాట్లాడుతూ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని, 2019 సంవత్సరంలో ఆర్టీసీ ఉద్యోగులు చేసిన 55 రోజుల సమ్మెలో సుమారు 38 మంది ఆర్టీసీ ఉద్యోగులు వీరమరణం పొందారన్నారు. ప్రభుత్వం వేతన సవరణ చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని, వారి ఆశయాలు సాధించేందుకు ఆర్టీసీ ఉద్యోగులంతా ఐకమత్యంగా ముందుకు సాగాలన్నారు. ఆర్టీసీ సమస్యల పరిష్కారానికి ఏర్పడ్డ ఆర్టీసీ యూనియన్లను పునరుద్ధరించి పే స్కేల్ను వెంటనే అమలు చేయాలని, ఉద్యోగులకు రావాల్సిన పాత బకాయిలను వెంటనే చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
మిగిలిపోయింది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ప్రకటించాలని, అదేవిధంగా 2021 వేతన సవరణ కూడా చేయాలని, ఏదైతే ఆ రోజు సమ్మె తర్వాత ఈ యొక్క కేసీఆర్ మరి ఏదైతే రాచరిక పాలన కొనసాగిస్తూ యూనియన్లను కూడా రద్దు చేయడం జరిగింది. మరి ఆ యూనియన్లను కూడా వెంటనే మరి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు మరి ఇవ్వాలని, అదేవిధంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు కూడా ఆర్టీసీ ఉద్యోగులు చేస్తున్నటువంటి కష్టాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా మరి రవాణా శాఖ మంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఎండి గారు ఉన్నారో, ఎండి గారు గతంలో వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా మనకు మరి ఏ ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. మన యొక్క ఆర్థికమైనటువంటి అంశాలను కూడా ఎక్కడ కూడా పరిష్కరించలేదు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా కేసీఆర్ను తప్పుదోవ పట్టించిండు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిని కూడా తప్పుదోవ పట్టిస్తా ఉన్నాడు. మా యొక్క సమస్యలు పరిష్కరించకుండా మర మనుషులు లేక ఈ యొక్క ఎండి సజ్జనార్ పనిచేయించుకుంటున్నారు, కానీ మా యొక్క సమస్యలు ఎక్కడ కూడా పరిష్కరించలేదు. అందువలన ఇప్పుడున్నటువంటి ఎండి గారు మాటలు వింటే ఈ యొక్క ప్రభుత్వం కూడా బదలామయ్యేటువంటి అవకాశం ఉంది. కావున ఎండి గారిని మరి ఆయన మీద చేస్తున్నటువంటి చర్యలపైన దృష్టి పెట్టి ఆర్టీసీ ఉద్యోగులు చేస్తున్న కష్టాన్ని గుర్తించి మా యొక్క సమస్యలను, మేము పొదుపు చేసుకున్న డబ్బులన్నింటినీ కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసే విధంగా టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ మరి ప్రకటించాలని.